ముందుగా అందరికీ బోనాల శుభాకాంక్షలు. ఇరవై నాలుగో తారీఖు యావత్ ప్రపంచానికి పండగ. ఏం పండగ? పవర్ స్టార్ సినిమా పండగ. ఇరవై నాలుగో తారీఖు ఇది హిట్ కాదు, సూపర్ హిట్ కాదు, నా సామిరంగా బ్లాక్ బస్టర్. మీ అందరితో పాటు మేము కూడా ట్వంటీ ఫోర్త్ కోసం ఎదురు చూస్తున్నాం. ఈ సినిమా అందరూ చూసి పండగ పండగే పండగే చేసుకోండి అంతే. జై పవర్ స్టార్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? సినిమాలు చేస్తూ ఉంటాం, వస్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం మీకు పండగలా జరుగుతూ ఉంటుంది, మాకు తెలుసు. కానీ ఒక్కొక్కసారి కొన్ని డేట్లు చరిత్రలో ఉండిపోతాయి. ఈ నెల ఇరవై నాలుగు చరిత్రలో పోయి ఉండిపోయే రోజు hari hara veera mallu మీ ముందుకు వస్తోంది. నేను మీ నేను నాలుగేళ్ళుగా దీనిలో పనిచేస్తున్నాము, చేస్తా ఉన్నాం, మీరు ఎదురు చూస్తున్నారు. కానీ డబ్బింగ్ అయిన తర్వాత నేను మీలోకి వచ్చాను. నేను ట్వంటీ ఫోర్త్ కోసం ఎదురు చూస్తున్నాను. లాంగ్ లివ్ pawan kalyan గారు. ఎందుకంటే హిస్టరీ, ఏమి చేసినా హిస్టరీ, అడుగు పెడితే హిస్టరీ, కంటితో చూస్తే హిస్టరీ, ఇరవై నాలుగు history. Let's wait for that. Thank you.
Thank you, thank you so much Ayyappa గారు అండ్ అలాగే రఘుబాబు గారు, thank you very much. ఇక నెక్స్ట్ సాంగ్ ని పాడడానికి వేదిక.